పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నేతలు తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేశారు. విగ్రహ మార్పుపై ప్రభుత్వం చర్యను నిరసిస్తూ ఆందోళన నిర్వహించారు. విగ్రహంలో బతుకమ్మకు చోటు కల్పించకపోవడం తెలంగాణ ఆడపడుచులను అగౌరవపరచడమేనని ఆరోపించారు. తెలంగాణ అస్తిత్వానికి మాయన మచ్చగా అభివర్ణించారు.
ప్రభుత్వ వైఖరికి నిరసనగా పార్టీ పిలుపు మేరకు హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో తెలంగాణ తల్లికి కవిత, బీఆర్ఎస్ నేతలు పాలాభిషేకం, పంచామృతాభిషేకం చేశారు. తెలంగాణ తల్లి విగ్రహ మార్పుపై నిరసన వ్యక్తం చేశారు. సచివాలయంలో పెట్టిన తెలంగాణ తల్లిని కాంగ్రెస్ తల్లిగా అభివర్ణించిన బీఆర్ఎస్ నేతలు తాము తిరస్కరిస్తున్నామని పేర్కొన్నారు. వేలాది మంది ఉద్యమకారులు నాడు పెట్టుకున్న తెలంగాణ తల్లి విగ్రహాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎందుకు అంగీకరించడం లేదని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ప్రశ్నించారు. తెలంగాణకు మాత్రమే ప్రత్యేకమైన బతుకమ్మను విగ్రహంలో ఎందుకు చేర్చలేదని అన్నారు.
ఆనాడు యువకులందరూ కూడా టీజీ అని పచ్చబొట్టు ఓడిపించుకున్నారు కాబట్టి టీఎస్ తీసి టీజీ చేసినామన్నారు. మరి వాళ్ళ సూటిగా ముఖ్యమంత్రి గారిని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఆనాడు ఎంతో మంది యువకులు, ఎంతో మంది ఉద్యమకారులు కలిసే ఈ విగ్రహాన్ని పెట్టుకోవడం జరిగింది. ఇవాళ వేలాది గ్రామాలలో వేలాది తెలంగాణ తల్లి విగ్రహాలు ఉన్నాయి. మరి టీజీని యాక్సెప్ట్ చేసిన మీరు ఈ విగ్రహాన్ని మార్చాలని ఎందుకు అనుకున్నారో తెలంగాణ ప్రజలకు చెప్పవలసిందిగా సూటిగా మేము రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. అంతేకాకుండా మరి నిన్న మీరు పెట్టినటువంటి విగ్రహంలో జొన్న కంకులు ఉన్నాయి, మక్క కంకులు ఉన్నాయి, ఇవన్నీ మన తెలంగాణకు ప్రతీక అని చెప్తున్నారు. ఇవాళ నేను సూటిగా అడుగుతా ఉన్నా, జొన్నలు మక్కలు తమిళనాడులో వండవా, కర్ణాటకలో వండవా, మహారాష్ట్రలో వండవా, ఉత్తరప్రదేశ్ లో వండవా? మరి ఏం ప్రత్యేకత ఉన్నది నిన్న పెట్టినటువంటి విగ్రహంలో? మన తెలంగాణకు మాత్రమే ప్రత్యేకమైనటువంటి పండగ బతుకమ్మ పండుగ. ప్రపంచంలో అందరూ పూలతో పూజ చేస్తే పూలనే పూజించేటటువంటి సంస్కృతి మన తెలంగాణ సంస్కృతి. కోట్లాది మంది ఆడబిడ్డలు బయటకు వచ్చి చేసుకునేటటువంటి పండగ బతుకమ్మ పండుగ. మరి ఆ యునీక్ ఐడెంటిటీ మన తెలంగాణకు ఏదైతే ఉన్నదో, మన తెలంగాణకు ప్రత్యేకత ఏదైతే ఉన్నదో అది మరి తెలంగాణ తల్లిలో నుంచి మాయం చేసి దాని చేతిలో మీ కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తును పెట్టి ఇదే మన తెలంగాణ తల్లి అనడం నిజంగా చాలా దారుణం, చాలా చాలా అన్యాయం. దీన్ని తెలంగాణ వాదులందరం కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇంకొక మాట ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, బీద తల్లిని పెట్టినాం, గ్రాండ్ గా ఉండే దేవతలాగా ఉండే తల్లిని తీసేసినాం అని చెప్తున్నారు. అంటే మీ ఉద్దేశం ఏంటిది? తెలంగాణలో కూలీ నాలీ చేసుకునే బీద ప్రజలు ఎప్పటికీ కూలీలుగానే ఉండాలనా? వాళ్ళు గొప్పగా ఉండాలని అనుకోవద్దా? వాళ్ళ గొప్పగా ఎదిగే అవకాశం మీ ప్రభుత్వం ఇయ్యదా? అదే మీ ఉద్దేశమా అని చెప్పి ఇవాళ సూటిగా మేము ప్రశ్నిస్తున్నాం.
తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించి ముఖ్యమంత్రి, మంత్రులు సత్యదూరపు మాటలు మాట్లాడారని మాజీ మంత్రి, బీఆర్ఎస్ శాసనసభ్యుడు హరీష్ రావు ఆక్షేపించారు.